బైబిల్ గ్రంధంలోని కిరీటాలు. ప్రధాన యాజకుని కిరీటం నిర్గమకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం మరియు నిర్గమకాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ముప్పయో వచనము. క్షయమగు కిరీటం మొదటి కొరింథీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదో వచనము. ఆత్మలను జయించువాని అతిశయ కిరీటం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మొదటి వచనం మరియు మొదటి తెస్సలోనిక రాసిన పత్రిక రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము. నీతి కిరీటం రెండవ తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనము. జీవ కిరీటం యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం మరియు ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదో వచనం. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనము. దయ్యముల కిరీటం ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనము. అంత్యక్రీస్తు కిరీటం ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము రెండవ వచనం మరియు ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయం మొదటి వచనము. సాతాను కిరీటం ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వచనము. రాజులకు రాజు యొక్క సువర్ణ కిరీటం ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము మరియు ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము. ముండ్ల కిరీటం మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. మహిమ కిరీటం మొదటి పేతురుకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనము.